తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గురువు గారు ఉన్నారండి. వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలా, పురాణాలకి సంబంధించి కావచ్చు, లేకపోతే ధర్మ సందేహాలుగా మనం ఎప్పుడు ఏవైతే సందేహాలు మనకున్నాయి అనుకుంటామో చాలా సులువుగా అందరికీ అర్థమయ్యే రీతిలో వారి వివరణ ఇస్తూ ఉంటారు. ప్రత్యేకంగా గురువు గారికి ఇంజనీరింగ్ కాలేజెస్లో గణిత శాస్త్రాన్ని బోధించినటువంటి అనుభవం ఉంది. అలాగే ఎనిమిది మంది మహాపండితుల దగ్గర శిష్యరికం పొందారు వారు. ముప్పై ఏళ్ల అనుభవం ఉంది వారికి. ఇవన్నీ కూడా ఈ అనుభవ సారం అంతా కూడా మనం అడిగేటువంటి ప్రశ్నల ద్వారా మనకి వివరిస్తూ ఉంటారు. వారి మాటల్లో విందాం ఇప్పుడు వచ్చేటువంటి ధర్మ సందేహాలు. చాలామంది కామెంట్స్ రూపంలో వారి సందేహాలు అడుగుతూ ఉన్నారండి. ఆ సందేహాలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువు గారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ఆషాఢ మాసం వచ్చేసింది, చేతులకు గోరింటాకు పెట్టుకోండి అని చెప్తూ ఉంటారు పిల్లలందరికీ ఇంట్లో పెద్దవాళ్ళు. దీనికి కారణం ఏంటండి?
మీకు చమత్కారమైన మాటతోటే మొదలుపెట్టి చెప్తాను.
తప్పకుండా.
మీ బంధువులు ఎవరో అనుకోకుండా జరిగింది, హాస్పిటల్లో ఉన్నారు, ఐసీలో ఉన్నారు అనుకోండి, ఇలా వెళ్ళిపోతారా? మీకు మాస్క్ ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు, ఎందుకు అవసరం ఉంది? మనం పట్టించు అలా పాటి ఎందుకోసం?
అవి పాటించాలి కదా, అవి కొంచెం.
అలాగే డాక్టర్ ఆపరేషన్ చేయాలి, గ్లౌసెస్. అలాగే మన ప్రకృతి సిద్ధమైనవి. వర్షాకాలం మొదలవుతోంది, ఆషాఢ మాసం. ఇప్పుడైతే ఆడవాళ్ళు సాఫ్ట్వేర్ అని చెప్పి సాయంకాలం ఏడింటి పోయి రాత్రి ఒంటి గంట దాకా అక్కడ కూర్చుంటున్నారు, వర్షంలో ఉండరు. పనుల మీద తేడా ఉంటాయి. పూర్వకాలంలో ఇంట్లోనే ఉండి పనులన్నీ చేసుకోవాలి, ఎక్కువ నీళ్లల్లో ఎండలో తిరగడం అది.
అవును.
దీనికి మరి వాళ్ళకి రోగాలు వస్తే ఎక్కడికి పెడతారు? అందుకని వాళ్ళ ఆరోగ్యాన్ని రక్షించడం కోసం ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క మార్గం పెట్టారు. దాంట్లో ఒకటి ఏమిటంటే గోరింట. ఇది పట్టుకొచ్చి చేతికి పెట్టుకున్న, కాళ్ళకి పెట్టుకున్న, అంతేకాదు గోరింట ముద్రలు శరీరం మీద కూడా వేసుకునేవారు ఒకప్పుడు, అది కూడా ఉండేది.
ఓ
రాజకుమార్తెలు రకరకాల డ్రెస్సులు వేసుకున్నారు, అక్కడ దాంట్లో చూపిస్తాడు అది అలాగే. అలాగే కుంకుమ ఈ మన కనుబొమ్మల పైన చుక్క చుక్కలు, అది ఫ్యాషన్ అనుకుంటాం మనం. ఇలా ఇవన్నీ దేనికోసము? ఆడవాళ్ళకు వచ్చే కొన్ని దురదృష్టకరమైన రోగములు ప్రకృతి ద్వారా, చేతుల ద్వారా, పాదాల ద్వారా ప్రధానంగా వస్తాయి.
ఆహా!
రెండవది కంటి ద్వారా వస్తాయి. అంచేత కంటి ద్వారా వచ్చేదాన్ని ఆపడానికి అని చెప్పి కాటుక సిద్ధం చేశారు వాళ్ళు.
ఓ, దీనికి అర్థం ఉంది.
ఇది మనకి యజుర్వేదంలో బ్రహ్మ, మేము మళ్ళీ మళ్ళీ అన్నా కాదు, ఇవన్నీ కథలన్నీ వేదంలో ఉన్నాయి. అది ఆడవాళ్ళు కంటి కాటుక ఎడం కంటికి శ్రద్ధగా పెట్టుకుంటారట, కుడి కంటికి పాముకుంటారట. మరొకసారి వాళ్ళని అడగండి, అది వేదంలో చెప్పాడు ఒక చోట తమాషాగా
నేనే గమనిస్తాను గురువుగారు ఈసారి.
చూడండి. ఇలాగా అంటే ఇవన్నీ దేనికోసం? గోరింట దేనికోసం? మన చేతికి క్షేమం కలిగిస్తుంది, చర్మానికి రక్షణ, చర్మము ద్వారా స్వేద గ్రంథులకి లోపల ఉండే నరముల ఉత్తేజం కోసం, దానికోసం ఇది గోరింట. గోరింట ఏమిటండి? గోర ఈ ఇంట ఆరోగ్యాన్ని పట్టుకొస్తుంది. అంటే ఆరోగ్యం కోసం తవ్వి పట్టరావక్కల్లా, గోటితోటే వచ్చేస్తుంది. ముందు గోటితోటి. ఎందుకని ఇవన్నీ గోల్డ్ అని ఏమంటారు, డెడ్ సెల్స్ అంటారు.
అవును.
ముందు దాని నుంచి మనకి ప్రమాదం రాకూడదని చెప్పి ఇక దాంట్లో గోర అంట గోరింట కింద మారింది ఇది. దీనికి వేదంలోనూ ఈ సంస్కృతంలోనూ తమాషా పదాలు చెప్పారు.
ఆహా!
మొదటిది సఖి, స్నేహితురాల్లా పనిచేస్తుంటుంది.
సఖి.
చేతికి పెట్టుకుని మీకేమైనా ఇబ్బంది అవుతుందా? లేదే. పట్టాలు పెట్టుకున్నారు, గట్టిగా ఉన్నాయని ఇబ్బంది అవుతుంది అంటే చేతికి ఏం లేదే. సఖి, సఖిత్వము, స్నేహం కలిగి ఉంటుంది. అంతేకాదు కురవక. కురవక అంటే అర్థం ఏం చేస్తుంది? కురవక చెడుని తొలగిస్తుంది. కుమారి కురవక. అంతేకాదు మహారవ, గొప్పగా చప్పుడు చేస్తుందట. చప్పుడు ఎక్కడ చేస్తుందండి అంటే గోరింటాకు పెట్టుకున్న తర్వాత మీరు చప్పట్లు కొడుతూ డ్యాన్సులు చేస్తారు కదా, అదనమాట.
గోరింటాకు చప్పుడెందుకు? ఆ!
కాదు, చప్పుడు చేయడం అంటే అర్థం అది కాదు.
<laughs> హ్మ్.
మనలో ఉండే దోషాలన్నీ కూడా తొలగిస్తుంది. అందుకనే గోరింట పెట్టుకున్న తర్వాత పాటలు పాడుకుంటూ చప్పట్లు కొడుతూ ఇలా చేస్తారే ఇది అదనమాట.
ఓహ్! హ్మ్. హ్మ్.
అంటే ఇదంతా దేనికోసము?
హుహు.
ఈ ధ్వని వల్ల లోపలుండే నరములన్నీ కూడా ఉత్తేజము చెందుతాయి.
ఉత్తేజ్. హ్మ్.
ఇది ఆయుర్వేదం చెప్పింది, మరొకటి చెప్పింది.
హ్మ్.
అంతేకాదు కురవక అందరి చేత కూడా స్తుతించబడేది.
హ్మ్.
ఆఖరికి మగపిల్లలు కూడా, అంటే మా చిన్నతనాల్లో మేము కూడా నాకు గోరింటాకు పెట్టవా అంటూ పెడుతుండే, మా అమ్మల దగ్గరికి వెళ్తుండేవాళ్ళు, పెడుతుండేవాళ్ళు.
అడిగేవారు. మగపిల్లలు కూడా అడిగేవారు కదా! ఆ!
అప్పుడు మాకు ఏదో బొట్టన వేళకి ఇలా పెడుతుండేవారు వాడు పాపం ఇలాగే.
హ్మ్.
అంటే ఏమిటి, అంత పెద్దవాళ్ళు కూడా ఏమిటో గోరింట పెట్టిన అవుతారు వీళ్ళంతారు, పెద్దవాళ్ళు పెట్టుకొని ఉండేది, వాళ్ళు అడిగేవారు కాదు.
ఆ!
ఇలా అందరి చేత కూడా స్తుతించబడేది.
<laughs> హ్మ్.
అదే పాపం మా దేవులపల్లి వారు రాశారు, గోరింటా పూచింది కొమ్మ లేకుండా అని చెప్పి.
కొన్ <chuckles>
అలాగా అన్ని ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఆషాఢంలో గోరింట ధరించడం దేనికి? మొదటిది ఆరోగ్యము.
ఆరోగ్యం. హ్మ్.
తర్వాత గోరింట ధరించినప్పుడు మన శరీరంలో అనారోగ్యం ఎక్కడెక్కడ ఏ సమయంలో వస్తుందో ఆ జాడని బట్టి తెలుస్తుంది మనకి.
ఓహ్!
తరువాతి నెలల్లో ఆ రకాల భోజనాలు చేయిస్తారు మన చేత ఇలాగా.
హ్మ్. హుహు. హ్మ్.
అందుకని చెప్పి ఏదో అరిచే బాగా పండితే మంచి మొగుడు వస్తాడు అని చెప్తారు.
నేను అడగబోతున్నాను గురువుగారు ఆ ప్ర
శకున, ఇది శకున, ఇది శకున శాస్త్రాలు కాదు, ఇవి శకున శాస్త్రాలు కాదు.
కానీ అవి నిజమా అండి?
అవి ఉంటాయి ఉంటాయి.
బాగా పండితే ఇలా ఉంటుందని, పండే విధానం బట్టి.
అంటే అర్థం ఏమిటి? అరచేతులు ఉందంటే దాదాపు ఇంటికి వచ్చిన జనాలు ప్రేమగా చూసుకుంటున్న అర్థం అనమాట.
హ్మ్.
అదే అర్థం అక్కడ పెళ్లిలో ఉంది. ఆ అబ్బాయిని తీసుకెళ్ళేప్పుడు అక్కడ మంత్రం ఉంది.
హ్మ్.
అందుకని ఇలాగే. అలాగే పాదాలకి పాదాలు పెట్టి ఇవన్నీ కూడా అంటే మన ప్రతి ఆచారము కూడా సాంప్రదాయము ఉంటుంది, దేశీయము ఉంటుంది, ఆరోగ్యము ఉంటుంది, తాత్వికము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఆధరణ వేదం వెతుక్కుంటే దాంట్లో వీటన్నిటికీ పసుపు, కుంకుమ, గోరింట అన్నిటికీ మంత్రాలు ఉంటాయి.
హ్మ్.
అది విశేషం అన్నమాట.
కానీ ఇప్పుడు ఆర్టిఫిషియల్‌గా కొన్నొచ్చేస్తున్నాయి గురువుగారు. హ్మ్.
దానివల్ల ప్రమాదం ఉంటుంది.
హ్మ్.
ఆర్టిఫిషియల్ ఎందుకు వచ్చాయి?
హ్మ్.
ఇక్కడ ఇలాంటివి చదివి పాహియాన్, హుయాన్సాంగ్ లాంటి వాళ్ళు చైనా లాంటి ప్రాంతాల్లో అలవాటు చేశారు.
హ్మ్. హ్మ్.
అందుకని పంతొమ్మిది వందల నలభై యాభై దాకా కూడా ఇవే వాడేవారు.
హ్మ్.
కానీ వాళ్ళకి ఆ పంటలు లేవు, అందుకని ఆర్టిఫిషియల్ వచ్చాయి అక్కడ.
హ్మ్.
అది జరిగిన పని.
హ్మ్. కానీ మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఆకులే పెట్టుకుంటున్నారు చాలా మంది.
పెట్టు పెట్టుకుంటారు, అది జరుగుతుంది.
అది సంతోషం. మొత్తం మీద గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని చక్కగా వివరించారు.
అవును.
ధన్యవాదాలండి.